హాయ్, హర్రర్ కామెడీని సరిగ్గా పాపులర్ చేసిన క్రెడిట్ స్ట్రీ 2 సినిమాకే వెళ్ళాలి. కానీ దాని సక్సెస్ని సీక్వెల్లో రిపీట్ చేయడం అంటే మేకర్స్కి ఒక పెద్ద ఛాలెంజ్ లాంటిది. ఫస్ట్ పార్ట్తో భయపెడుతూ నవ్వించడమో లేక నవ్విస్తూ భయపెట్టడమో చేసేట్లు సీక్వెల్కి అచ్చం ఆ లెవెల్ హిట్ కొట్టాలంటే మేకర్స్ సీన్లో ఉన్నారు. ఇప్పుడు ఈ కథలో ఉండే సీక్రెట్లన్నీ రివీల్ చేయాలని ఫిక్స్ అయ్యాను. మరి స్టార్ట్ చేయడానికి ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే లేటెస్ట్ మూవీ అప్డేట్స్ మీకే మొదటగా చేరుతాయి. ఇంకా సినిమా మొదలవుతుందని మొదలైనప్పుడు మళ్ళీ మనం అదే చాందారి గ్రామంలోనే ఉన్నామన్నట్టే. పాశ్చాత్యంగా ఈ గ్రామం ఇప్పటి వరకు స్త్రీకి భయపడుతూ ఉండేది. కానీ ఇప్పుడు అక్కడి గోడల మీద ఓ స్త్రీ రక్షణ చెయ్యి అని రాసి ఉంటుంది. స్త్రీ సినిమాని చూసిన వాళ్ళకి గుర్తుంటుంది. మొన్నటి వరకు స్త్రీ పురుషుల్ని కిడ్నాప్ చేస్తుండేది. కానీ ఇప్పుడు సరికొత్తగా మరింత ప్రమాదకరమైన సర్కట్ అనే దయ్యం సీన్లోకి ఎంటర్ అవుతుంది. ఈసారి మాత్రం సర్కట్ స్త్రీ కన్నా డేంజర్గా ఉంది. మహిళల్ని కిడ్నాప్ చేస్తుంది. ఇక స్టోరీ అడ్వాన్స్ అయినప్పుడు మనకు తెలిసే కథ బిట్టు అనే క్యారెక్టర్కి ఒక కొత్త గర్ల్ ఫ్రెండ్గా చిట్టి ఉంటుంది. అందరికంటే బిట్టు మాత్రం చిట్టిని నిజంగా ప్రేమిస్తాడు. అయితే బిట్టు ప్రతిరోజు చిట్టి ఇంటికి వెళ్ళి ఆమెకు లోరీ చెప్పి తిరిగి ఇంటికి వస్తుంటాడు. అదే టైంలో రుద్రభయ్య కూడా చందేరి పురాణం గురించి చెప్పడానికి ఓ లెటర్ తెచ్చి విక్కీకి చూపిస్తాడు. కానీ విక్కీ మాత్రం ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకుంటాడు. కానీ ఇంతలోనే చిట్టి ఇంటి వద్ద సర్కట్ దాడి చేస్తాడు. అతడి దెబ్బకు చిట్టిని ఈడ్చుకుంటూ పోతాడు. దాన్ని చూసిన చాందేరి ప్రజలు భయపడిపోయారు. ఇక చిట్టి గురించి బిట్టు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇదంతా జరిగిన తర్వాత విక్కీ, బిట్టు ఇద్దరు కలిసి ఢిల్లీకి వెళ్తారు. ఎందుకంటే జన అనే మరో వ్యక్తి స్త్రీని తిరిగి తెచ్చే అవకాశం ఉందని అనుకుంటారు. ఢిల్లీలో అతన్ని పట్టుకొని తిరిగి చందేరి తీసుకురావాలని అనుకుంటారు. కానీ జనం మాత్రం తమకు దోహదపడుతుండడం వల్ల ఈ విషయం చెప్తే అతను సాయం చేసేవాడేమో అని ఆలోచిస్తారు. ఇక స్టోరీ క్లైమాక్స్కి చేరుకుంటుంది. రాత్రి సీన్లో జన, విక్కీ, బిట్టు మళ్ళీ శ్రీని ఆహ్వానించే ప్రయత్నం చేస్తారు. ఆ సమయంలో సర్కట్ మళ్ళీ ఎంటర్ అవుతుంది. జన తొలుత మరణించినట్టు అనిపిస్తాడు. కానీ కొద్దిసేపటికే అతను తిరిగి ప్రాణం పొంది ఇక్కడి నుంచి బయటకు పోదామని కేకలు వేస్తాడు. ఇలా సర్కట్ని ఓడించే ప్రయత్నంలో ఉన్న వాళ్ళు చివరికి ఆ తలను కానీ బైక్కి ఎదురయ్యి రోడ్డు ప్రమాదం జరగడం వలన మళ్ళీ సీన్ మరింత థ్రిల్లింగ్గా మారుతుంది. రోడ్డు ప్రమాదం తర్వాత సీన్ మరింత థ్రిల్లింగ్గా మారుతుంది.
ముఖ్యంగా ఈ ప్రమాదం కథలో కీలకమైన మలుపు తిరుగుతుందనే సందేహంతో ఉంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత ఒక వాహనం గాలిలోకి ఎగిరిపడి ధ్వంసమైపోతుంది. దాని నుంచి బయటపడిన హీరో ప్రాణాలతో బయటపడడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతనికి ఎదురుగా వింటున్న శబ్దాలు మరియు పొగతో కూడిన పరిసరాలు వాతావరణాన్ని మరింత గందరగోళంగా చేస్తాయి. అదే సమయంలో అతన్ని కాపాడడానికి ఒక అనూహ్యమైన వ్యక్తి దారిలో కనిపిస్తాడు. అతను నెమ్మదిగా వాహనానికి దగ్గరగా వచ్చి హీరోను పట్టుకొని అక్కడి నుంచి బయటకు లాక్కుంటాడు. ప్రమాద తీవ్రత నుండి బయటపడిన తర్వాత ఆ వ్యక్తి హీరోను ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్తాడు. అక్కడకు చేరిన తర్వాత హీరో కుదుట పడేందుకు ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని మనసు ఇంకా గందరగోళంలోనే ఉంటుంది. ఆ సమయంలో అతన్ని కాపాడిన వ్యక్తి అతని సమీపంలో కూర్చొని ఆత్మీయంగా పలకరించి నువ్వు సేఫ్ అని చెప్తాడు. ఇప్పుడు వీరిద్దరి మధ్య ఒక ఆసక్తికరమైన సంభాషణ మొదలవుతుంది. ఆ వ్యక్తి తనను తాను పరిచయం చేస్తూ హీరో గతంలో అనుకోకుండా పరిచయమైన వ్యక్తి అని తెలియజేస్తాడు. అతని ఉద్దేశం మాత్రం ఇంకా తెలియకపోవడంతో హీరో నిశ్శబ్దంగా ఉంది. ఆ వ్యక్తి కథలోని కీలక అంశాల గురించి, హీరో ఎందుకు అంత అనుమానాస్పద స్థితిలో ఉన్నాడో గురించి కొన్ని కీలకమైన వివరాలు వెల్లడిస్తాడు. ఇంతలో ఆ వ్యక్తి తన వద్ద ఉన్న ఒక పాత ఫోటోని చూపిస్తాడు. ఆ ఫోటోలో హీరో చిన్నప్పటి ఫోటో ఉంటుంది. అతని కుటుంబంతో పాటు ఈ ఫోటో చూస్తే హీరో ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ వ్యక్తి తన జీవితంలో కనిపించని వ్యక్తిలా అనిపిస్తుంది. కానీ ఆ ఫోటోలో అతనితో పాటు ఉన్నాడు. ఇక్కడ కథలో మరో మలుపు తిరుగుతుంది. ఆ వ్యక్తి చెప్పిన విషయాల వల్ల హీరో మనసులో కలిగిన అనుమానాలు, కష్టాలు మళ్ళీ జ్ఞాపకాలను తెస్తాయి. ఇది కథలో ప్రధానమైన సస్పెన్స్కి దారితీయడమే కాకుండా హీరోను తన గతాన్ని అవగాహన చేసుకోవడానికి, తన భవిష్యత్తును ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. ఈ సీన్ ముగిసే సమయంలో ప్రేక్షకులు కొత్త ప్రశ్నలతో మిగిలిపోతారు. ఆ వ్యక్తి నిజంగా ఎవరు? అతనికి హీరోతో ఉన్న సంబంధం ఏమిటి? ఆ ఫోటో వెనుక ఉన్న నిజం ఏమిటి? వీటికి సమాధానాల కోసం ప్రేక్షకులు ఇంకా ఉత్కంఠగా ఎదురుచూస్తారు.